హాయ్ అండి, welcome to my channel. మొత్తానికైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చేరుకున్నాము. వర్షంలో నానుకుంటా ఈవినింగ్ అయిపోయింది. నా ఫ్రాక్ అయితే ఫ్యాన్ వేసుకుని ఆరబెట్టేసుకున్నాను. మా ఆయన బట్టలు అయితే మొత్తం నానిపోయినాయి కాబట్టి మా తమ్ముడు షర్టు, మా నాన్న లుంగి వేసుకొని ఇంకా కేక్ అనేది మేము కట్ చేసేస్తున్నాము. మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళాలి. మళ్ళీ పదకొండు గంటలు అయిపోతుంది నైట్ మేము వెళ్ళే తలకే. అందుకనే ఇంకా తొందర తొందరగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నా మ్యారేజ్ డే రోజు మా అమ్మ వాళ్ళ దగ్గరికి మా ఆయన తీసుకొచ్చారు. అలాగే సెలబ్రేషన్ అమ్మ వాళ్ళతో చేసుకుంటున్నానని చాలా హ్యాపీగా ఉంది. మా అబ్బాయి, నేను, మా ఆయన వచ్చాము ఇక్కడికి. మా పాప రాలేదు, టెన్త్ క్లాస్ కాబట్టి తను రాలేదు, ఇంటి దగ్గరే ఉంది మా అత్తయ్య గారి జతలో. ఇంకా మేము రిటర్న్ వెళ్ళిపోవాలా సరే అని ఇంకా రాఖీ కట్టాలి కదా, రాఖీ పండుగ రోజు రాఖీ కట్టలేదు అన్నయ్యకి తమ్మునికి.
వద్దులే, వాడి
అందుకే ఇప్పుడు రాఖీ కూడా కట్టేస్తాను నేను మా తమ్ముడికి. మా అన్నయ్యకి కూడా రాఖీ కడతాను. అలాగే మా వదిన మా ఆయనకు కూడా రాఖీ కడుతుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే శ్రావణ మాసం ఎండింగ్ అయిపోతుంది, ఇంకా నాకు రాఖీ కట్టే ఛాన్స్ రాదేమో అని చాలా చాలా ఫీల్ అయ్యాను.
ఫ్యాన్ ఆఫ్ చేసే అట్లా సన్నమ్మ.
కానీ ఇంకా మా ఆయన అయితే నన్ను మా పుట్టినింటికి తీసుకొచ్చాడు. చాలా హ్యాపీగా ఉందండి.
మెల్లిగా.
నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేస్తాను లేదు.
Ready, one two three.
ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ చేయండి.
జరిత ఈ పక్క వచ్చే.
చిన్న ఛానల్స్కి ప్రతి ఒక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కొంచెం వైరల్ అయ్యిండే వాళ్ళకి, కొంచెం సక్సెస్ వచ్చిండే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మా అలాంటి చిన్న ఛానల్కి కూడా మీరు సపోర్ట్ చేయండి.
తీస్తాను.
నా ఇక మా తమ్ముడికి ఇంకా మ్యారేజ్ కాలేదు. ఆ మ్యారేజ్ ఆ మ్యారేజ్ వీడియోస్ కూడా నేను తీసి యూట్యూబ్లో పెడతాను ఖచ్చితంగా.
ఓ వీడియో తీస్తాను, దీపక్ రాఖీ కడతాను.
మా తమ్ముడికైతే ఇంకా మ్యారేజ్ అవబోతుంది, ఆ వీడియో కూడా నేను పెడతానన్నమాట. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూసి కొంచెం సపోర్ట్ చేయండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. నాకు అది కాక నా గొంతు అనేది వెళ్ళిపోయింది, మొన్నే పోయింది ఒక ఐదు రోజుల కిందట. ఇంక ఇప్పుడు వర్షంలో చాలా చాలా తడిచాను కాబట్టి ఇప్పుడు అసలు నా వాయిసే కాదు ఇది. ఇంకా అందుకని నేను అలాగే ఇంకా వాయిస్ ఇచ్చేస్తున్నాను.
మా యాల మట్ల పోతావు దయమా.
నా తమ్ముడు చాలా కామెడీ చేస్తున్నాడు. మామూలుగా అయితే ఇంకా నా వీడియోస్ అంతా ఓన్గా జెన్యున్గా పెడతానండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మా అన్నయ్య వంతు అనమాట రాఖీ కట్టేది. అన్నయ్యకి ఇంకా మా వదిన వచ్చి మా ఆయనకి రాఖీ కడుతుందండి. నా వాయిస్ అయితే ఇప్పుడు ఎండింగ్ చేసేస్తాను.